ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా భారతీయులు ప్రతి పండుగను మలబార్తో జరుపుకుంటారు. ఎందుకంటే మలబార్ అందిస్తుంది అద్భుతమైన అవకాశాన్ని. ఇది మీ పండుగలను మరింత ప్రత్యేకంగా చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కువ సేవింగ్, ఎక్కువ సంతోషాలు, ఎక్కువ సంబరాలు.
ప్రతి పండుగకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్.
మోంతా తుఫాన్ ప్రభావంతో తీవ్ర నష్టాలు చవిచూసిన చెరువుకొమ్ముపాలెం గ్రామ ప్రజలకు ప్రభుత్వం సహాయక చర్యల్లో భాగంగా నిత్యావసర సరుకులు పంపిణీ కార్యక్రమం చేపట్టింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి, జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణ మరియు సివిల్ సప్లై అధికారి ఢిల్లీరావుతో పాటు ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దామచర్ల మాట్లాడుతూ, తుఫాన్ ముప్పు తొలగిన వెంటనే ప్రభుత్వం బాధితుల పక్షాన నిలబడి వారి గృహాలకు తిరిగి చేరిన తర్వాత జీవనంలో ఇబ్బందులు రాకుండా నిత్యావసర సరుకులు, ఆర్థిక సహాయం అందించేలా నిర్ణయం తీసుకుందని తెలిపింది. ఇందులో భాగంగా బియ్యం, కందిపప్పు, నూనె, ఉల్లిపాయలు, కూరగాయలు వంటి అవసరమైన వస్తువులను పంపిణీ చేస్తున్నట్టు తెలిపారు. ఇదే సమయంలో వ్యాధులు ప్రబలకుండా పారిశుధ్య పనులు ముమ్మరం చేయనున్నట్లు, ఇళ్లలో పేరుకుపోయిన బురదను ఫైర్ ఇంజిన్లతో శుభ్రపరిచే కార్యక్రమాలు కొనసాగుతున్నట్టు తెలిపారు. అదనంగా ప్రభావిత ప్రాంతాల్లో వైద్య శిబిరాలు ఏర్పాటు చేయనున్నట్టు తెలిపారు.
పది రోజుల నుంచి ఈ ఉపరితల ఆవర్తనతోని, తర్వాత గత మూడు రోజుల నుంచి ఈ ముంతా సైక్లోన్ సంబంధించి మనం అని ఆ, చాలా విపత్కర పరిస్థితులు ఎదుర్కోవడం జరిగింది. అందులో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారు G O M S number one five one one five పేరిట ఈ ఫ్లడ్ రిలీఫ్ క్యాంప్ లో ఉన్నటువంటి పీపుల్ కి, అట్లాగే ఫిషర్ మ్యాన్ లైవ్లీహుడ్ కోల్పోయారు వాళ్ళకి, అట్లాగే ఈ నేతన్న కార్మికులు వాళ్ళకి ఆ, ఈ ఎసెన్షియల్ కమోడిటీస్ అంటే ఈ నిత్యావసర సరుకులు పంపిణీ చేయాలనే ఉద్దేశంతో ఆ జీవోని జారీ చేయడం జరిగింది. ఆ జీవో ప్రాప్తికి మరి మనము ఈ ఫ్లడ్ రిలీఫ్ క్యాంప్ లో ఉన్న వాళ్ళకి ఇరవై ఐదు కేజీల చొప్పున రైస్ ప్యాకెట్, అట్లాగే మరి ఒక రెడ్ గ్రామ్ దాల్ ఒక కేజీ, మరి ఆన్ ఆనియన్స్ ఒక కేజీ, పొటాటో కేజీ, షుగర్ ఒక కేజీ, తర్వాత ఆయిల్ ప్యాకెట్ ఒక కేజీ ఇవ్వడం జరుగుతుంది. మరి ఆ వేవర్స్ కమ్యూనిటీ అట్లాగే ఆ, మన ఫిషర్మెన్ కమ్యూనిటీ వాళ్ళకైతే ఫ్యామిలీకి యాభై కేజీలు రైస్, మిగతావి యాజ్ యూజువల్ గా పంపిణీ చేయడం జరుగుతుందండి. సో మరి ఈ ప్రభుత్వం వారు తుఫాను ప్రభావంగా ఆ, మరి జనజీవనం స్తంభించింది కనుక వాళ్ళకి ఎటువంటి కష్టము రాకూడదనే ఉద్దేశంతో మరి అన్ని రకాల కార్యక్రమాలు చేశారు. అట్లాగే ఫ్లడ్ రిలీఫ్ క్యాంప్ వచ్చిన వాళ్ళకి మానిటరీ బెనిఫిట్స్ కూడా ఇవ్వమని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు జారీ చేశారు. మరి ఆ ప్రాప్తికి ప్రభుత్వం తాలూకా
దాన్ని అన్ని కూడా ఐడెంటిఫై చేసి దానికోసం అని చెప్పి ఈరోజు కొన్ని రైస్ కానీ, అదేవిధంగా కందిపప్పు కానీ, ఆయిల్ కానీ, ఉల్లిపాయలు కానీ, బంగాళదుంప, పంచదార ఇవన్నీ ఇవ్వటానికి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టారు. ఈ కార్యక్రమానికి మన సభాధ్యక్షులు డిఎస్ఓ గారు, పద్మశ్రీ గారు, అదేవిధంగా మన జిల్లా మంత్రి గారు స్వామి గారు, మన జేసీ గారు గోపాలకృష్ణ గారు, ఈరోజు మన కోసం అని చెప్పేసి మన నియోజకవర్గానికి వచ్చేసినటువంటి మన ఎండి సివిల్ సప్లైస్ ఢిల్లీరావు గారు, అదేవిధంగా ఏఎంసీ వెంకట్రావు గారు, అలా నగర పార్టీ అధ్యక్షులు మదన్ గారు, ఈ డివిజన్ అధ్యక్షులు రోసయ్య గారు, ఇంకా ఇక్కడికి ఇచ్చేసిన మీ అందరు కూడా మనస్ఫూర్తి. ముఖ్యంగా మూడు రోజుల నుంచి ఏదైతే ఈ వర్షాల్లో ఇబ్బందులు పడ్డామో, మన ఒంగోలులో కొన్ని ప్రాంతాలు పదిహేను డివిజన్స్లో దగ్గర దగ్గర యాభై మూడు కాలనీల వరకు నీళ్లు వచ్చి ఇబ్బందులు పడే పరిస్థితులు చూసాం. దాన్ని కూడా కొంతమందిని తీసుకెళ్లేసి కొంత ఈ కాలేజెస్ స్కూల్స్లో కూడా వాళ్ళని పెట్టడం, వాళ్ళకంతా కూడా ఫుడ్ కానీ, మధ్యాహ్నం నైట్ భోజనం కానీ ఇవన్నీ కూడా వాళ్ళకి ఇచ్చి అక్కడ కూడా మళ్ళీ మెడికల్ ట్రీట్మెంట్ కోసం కూడా డాక్టర్స్ని వీళ్ళందరినీ కూడా పెట్టి మిమ్మల్ని అందరినీ కూడా ఈరోజు ప్రభుత్వం జాగ్రత్తగా చూసుకోవటం జరిగిందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. అలాంటి దగ్గర ఉండే దగ్గర కూడా ఈరోజు పొద్దున కూడా మీకు బ్రేక్ఫాస్ట్ ఇచ్చాం, మధ్యాహ్నం కూడా భోజనాలు ఇచ్చారు. కొన్ని ఎక్కడెక్కడ మేము నోట్ చేసుకున్నారో, ఎందుకంటే నేను ఆ డివిజన్ ప్రెసిడెంట్లు అందరితో కూడా మాట్లాడాం, ఎక్కడ సమస్యలు ఉన్నాయి, ఎక్కడ కూడా వండుకోలేని పరిస్థితులు ఉన్నాయో కూడా అక్కడ అన్ని కూడా తీసి ఇవాళ మధ్యాహ్నం కూడా ఈరోజు భోజనాలు ఇచ్చాం. మిమ్మల్ని అన్ని విధాలుగా కూడా ఇబ్బంది లేని పరిస్థితుల్లో ఈరోజు ఈ తుఫాను వల్ల ప్రభావితుల దగ్గర అందరినీ కూడా జాగ్రత్తలు తీసుకోవటం జరిగిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మనకి ఉండే యాభై మూడు కాలనీలు ఏదైతే మునిగిందో అవన్నీ కూడా ఈరోజు పదకొండు వేల పదిహేను మంది కుటుంబాలు ఈరోజు మనం ఐడెంటిఫై చేశారు. ఆ పది పదకొండు వేల పదిహేను మందికి కూడా రేపు ఇంటింటికి ఈ సరుకులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా చేరుస్తాం. అవన్నీ కూడా మిమ్మల్ని ఆదుకోవాలనేదే ఈరోజు ప్రభుత్వ ఉద్దేశం. మన ముఖ్యమంత్రి గారు కూడా నిన్న ప్రత్యేకించి రెండు మూడు సార్లు మాట్లాడి ఇవన్నీ కూడా చేయటం కూడా జరిగింది. కాబట్టి దానికి తగ్గట్టుగా కొంత డబ్బులు కూడా ఇచ్చేది కూడా చేస్తున్నారు. అది ఎంత ఏందనేది కూడా మళ్ళీ మాట్లాడుకున్న తర్వాత అవి కూడా మీ అందరు కూడా తెలియపరిచి అందరు కూడా ఇచ్చే విధంగా చేస్తామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఇట్లాంటి వర్షాకాలం ఇవన్నీ ఇబ్బందులు వచ్చేటప్పుడు ప్రికాషన్స్ తీసుకోవటం ఏదైతే తీసుకున్నామో ఈ మూడు రోజులు కూడా అధికార యంత్రాంగం అంతా కూడా వాళ్ళు ఎంతో సిన్సియర్గా వాళ్ళంతా కూడా పనిచేశారు. రోజుకు మూడు సార్లు ఈరోజు మన కలెక్టర్ గారు కానీ జేసీ గారు రోజు మూడు సార్లు ఫోన్ చేశారు, ఎక్కడైనా ఇబ్బంది ఉందా, ఎక్కడైనా ఆఫీసులను పంపాలా, లేకపోతే జేసీబీలు కావాలా, లేకపోతే ఏంటి అనేది కూడా అంతా మానిటరింగ్ చేశారు. ఈరోజు మన కార్పొరేషన్లో ఉండే సిబ్బంది అందరితో కూడా ఎక్కడా కూడా మనకి ఇబ్బంది రాకుండా, ఆస్తి నష్టం జరగకుండా, ఎవరికి కూడా ఏదన్నా చనిపోవటం కానీ ఇలాంటివి కూడా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఈరోజు ఏ చేస్తే బాగుంటుందో అవన్నీ కూడా చేసాం. మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా అన్ని కార్యక్రమాలు కూడా చేసాం. ఈరోజు టౌన్లో అయితే కొన్ని ప్రాంతాలు అయితే ఏదైతే మునిగిపోయి ఇళ్లలో నీళ్ళు వచ్చినాయో దాన్ని అన్నీ కూడా పోయిన తర్వాత ఈరోజు మళ్ళీ వాషింగ్ పెట్టాం. ఎందుకంటే కింద ఫ్లోర్ ఉండే అన్ని ఇళ్లలోకి నీళ్ళు వచ్చి ఉంటే దాన్ని కూడా ఈరోజు ట్రాక్టర్స్ పెట్టేసి పైప్ పెట్టేసి ఇల్లంతా కూడా కిందంతా కూడా క్లీన్ చేపించటం, ఆ రోడ్లో ఉండే డ్రైన్ కూడా క్లీన్ చేయించటం, అదేవిధంగా బ్లీచింగ్ చేయించటం, ఇవన్నీ కూడా టౌన్లో అన్ని కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. ఎందుకంటే ఈ వర్షాల వల్ల హెల్త్ ప్రాబ్లం రాకూడదు, చిన్నపిల్లలు తిరుగుతూ ఉంటారు, ఏజ్డ్ ముసలి వాళ్ళు ఉంటారు, ఇవన్నీ ఇబ్బందులు ఉంటాయని ఆ ప్రదేశం అంతా కూడా కరెక్ట్ చేసే పరిస్థితులు కూడా ఈరోజు టౌన్లో కూడా అన్ని ప్రాంతాల్లో కూడా జరుగుతున్నాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. రేపు మళ్ళా ఎక్కడైతే నీళ్లు ఇళ్లలో వచ్చేసి ఇబ్బందులు పడ్డాయో రేపు మెడికల్ క్యాంప్ కూడా పెడుతున్నాం. మెడికల్ క్యాంప్ కూడా డాక్టర్ నర్సెస్ అంతా వచ్చి మీ హెల్త్ చెకప్ చేసి మీకు ఫ్రీగా మెడిసిన్స్ ఇచ్చేటట్టుగా దాన్ని కూడా అన్ని ఏరియాల్లో కూడా ఈరోజు మెడికల్ క్యాంప్ రేపటి నుంచి అవి కూడా పెడతాం. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఏం చేయాలో ఎట్లా చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు ఇవన్నీ చేస్తున్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మీరు అన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. ఇంకా ఎవరన్నా మనకు లిస్టులో రాకపోతే వాళ్ళకు కూడా అన్నీ కూడా చేస్తాం. మన రాత్రి మన డివిజన్ అధ్యక్షుడు రోసయ్య గారిని కూడా పిలిచి మాట్లాడాం. ఈడకొచ్చాకి జగజ్జీవన్ రావు కాలనీలో వచ్చి డెబ్బై మంది, న్యూ అంబేద్కర్ కాలనీలో నలభై మంది, సరస్వతి కాలేజ్ ఆపోజిట్ నూట ఇరవై మంది, ఎస్టీ కాలనీ నలభై మంది, మొత్తం రెండు వందల డెబ్బై మంది కుటుంబాలు ఈరోజు ఇబ్బంది పడ్డట్టు మనకు వచ్చిన రిపోర్టు. అదేవిధంగా వెంగముక్కలపాలెంలో కూడా మదర్ తెరీసా కాలనీ రెండు వందల యాభై ఒకటి, వాసు కాలనీ నలభై ఐదు, ఎస్సీ కాలనీ పన్నెండు, అదేవిధంగా ఎస్సీ మాదిగ పల్లె తొమ్మిది మంది, కొత్త మామిడిపాలెంలో మూడు, మొత్తం మూడు వందల ఇరవై మంది వెంగముక్కలపాలెంలో రావటం జరిగింది. మొత్తం మీద ఐదు వందల తొంభై మందికి ఈరోజు ఇబ్బందులు పడ్డట్టు ఈ వర్షంలో మనకి మన దృష్టికి వచ్చినాయి. మనం అదేవిధంగా దాన్ని అన్ని కూడా నోట్ చేసుకున్నాం. తప్పకుండా ఈ ఐదు వందల డెబ్బై మందికి ప్రభుత్వం నుంచి ఏం చేయాలో ఆ కుటుంబాలని ఖచ్చితంగా ఆదుకుంటామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఈ డిస్ట్రిబ్యూషన్ ఫస్ట్గా మన చెరుకుంపల్లిలోనే స్టార్ట్ చేశారు. ఎందుకంటే మన ఈ తుఫాను కంటే ముందే వర్షంలో చాలా మంది ఇబ్బందులు పడ్డారని మన జేసీ గారు ప్రత్యేకించి ఇక్కడ పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ చెరుకుంపాలెంలో పెట్టడం జరిగింది. కాబట్టి మీ అందరికి కూడా ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీకు సరుకులు ఇవన్నీ కూడా ఇవ్వటం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికి కూడా
ఈ మూడు రోజులైతే ఎక్కడన్నా ఒక వాగు పొంగుతుంది, మీరు ఇళ్లలో నుంచి బయట రావద్దు, ఎవరికైనా ఏదైనా ఇబ్బంది వచ్చింది, ఒక చెట్టు పడింది, గంటలో చెట్టు తీసేయటం, ఒక స్తంభం పడిపోయింది, వెంటనే ఇంకో స్తంభం ఏర్పాటు చేయటం, ఈ విధంగా యుద్ధ ప్రాతిపదికన అధికారులందరూ కూడా కష్టపడి పనిచేశారు. ముఖ్యమంత్రి గారు అయితే ఉదయం నుంచి రాత్రి పదకొండు గంటల వరకు కూడా ఆయన ఆఫీసులోనే ఉండి సచివాలయంలో పనిచేశారు. మన లోకేష్ గారు IT శాఖ మంత్రి అయితే ఆ రాత్రి కూడా అక్కడే ఉండి చేశారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సచివాలయంలోకి వచ్చి కంటిన్యూస్ గా ఇది రివ్యూ చేస్తూ ప్రజలకి ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండాలని చెప్పేసి సమీక్ష చేసుకుంటూ చేసుకుని ప్రజలకు ఎటువంటి ప్రాణ నష్టం లేకుండా చేయగలిగాం. జిల్లాలో ప్రాణ నష్టం కానీ పశు నష్టం కానీ లేకుండా, గొర్రెలు కావచ్చు, మేకలు కావచ్చు, పశువులు కావచ్చు, ఎలాంటి లేకుండా చేయడం జరిగింది. ఎక్కడన్నా ఒకటి అర చిన్న చిన్న సంఘటన కొన్ని జరిపోయి ఉండొచ్చు, కానీ పెద్ద ఎత్తున ఎలాంటిది లేకుండా చేయడం జిల్లాలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అది వేళ్ల మీద లెక్కపట్టే సంఖ్యలో తప్పితే ఎలాంటి ఉపద్రవం లేకుండా చేయగలిగాం. దీని అంతటికీ కారణం ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తంగా ఉంది. ఇక్కడ జిల్లాలో జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, జాయింట్ కలెక్టర్ అందరు అధికారులు కూడా ఉన్నారు. ఒంగోలు నగరంలో మన జనార్దన్ గారు మూడు రోజుల నుంచి కూడాను ఆ మునిగిపోయినటువంటి వాళ్ళ డ్రైన్స్ క్లీన్ చేపిస్తూ మొన్న రాత్రి చెరుకుంపాలెం మొత్తం నీళ్లు ఉన్నాయని చెప్పేసి వచ్చేదంతా కూడా క్లీన్ చేపించేసిన తర్వాత కొద్ది మందిని పునరావాస కాలనీలో తీసుకుని రావడం జరిగింది. జిల్లాలో మొత్తం మీద పునరావాస కాలనీకి పద్దెనిమిది వందల మందిని ఈ కాలనీలోకి తీసుకుని రావడం జరిగింది. అంటే ఇప్పటి వరకు కూడా ఈ కాలనీలో ఉన్న పునరావాస కాలనీలో ఉన్నటువంటి వాళ్ళకందరూ కూడాను ప్రభుత్వమే వాళ్ళకి కావాల్సినటువంటి టిఫిన్, భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది వరద తగ్గిపోయింది అందుకని చెప్పేసి ఈ రోజున ఎవరైతే ఈ కాలనీలో చేసినటువంటి వాళ్ళకి బియ్యం ఇరవై ఐదు కేజీలు, అదేవిధంగా కందిపప్పు ఒక కేజీ, పామాయిల్ ఒక కేజీ, ఉల్లిపాయలు ఒక కేజీ, అదేవిధంగా ఉర్లగడ్డలు ఒక కేజీ, చక్కెర ఒక కేజీ, ఇవన్నీ ఒక్కొక్క కుటుంబానికి సుమారుగా పదిహేను వందల రూపాయల నుంచి పద్దెనిమిది వందల రూపాయలు ఖర్చు ఖరీదైనటువంటి వస్తువుల్ని మన ప్రభుత్వం ఆ వీళ్ళకి అందజేస్తా ఉంది. ఇది సుమారుగా రాష్ట్రంలో వీళ్ళు, అదేవిధంగా చేనేత కార్మికులు, మత్స్య కార్మికులు, అంటే చేపలు పట్టడానికి వెళ్ళిన వాళ్ళకు కూడాను ఈ మొత్తాన్ని కూడా ప్రభుత్వం అందిస్తా ఉంది. సో జిల్లాలో ఒక ఒంగోలు నగరంలోనే ఈ మనం